ఓం గురుభ్యో నమః. శ్రీ రామకృష్ణ జీవిత చరిత్ర, రచన స్వామి చిరంతనానంద. తాంత్రిక సాధన. తాంత్రికోపాసన అత్యంత ప్రాచీనమైనది. తంత్రాలలోని ధ్యాన విధానం వివిధ యోగాలలోని ప్రధాన తత్వాలను సమీకరిస్తుంది అని చెప్పొచ్చు. తంత్రాలు భగవన్మాతృభావాన్ని బోధించడమే కాక స్త్రీ మహత్వాన్ని వేనోళ్ల చాటుతున్నాయి. వేదాలలో గాని పురాణాలలో గాని మనకి ఈ భావం చూచాయిగా కాని కానరాదు. స్త్రీ శరీరం పరమ పవిత్రమని, ఆమెను సాక్షాత్తు జగన్మాతృ స్వరూపంగా గ్రహించాలని తెలుపుతూ ఎవ్వరూ ఎన్నడూ ఎంతమాత్రం స్త్రీలను హింసించరాదని తంత్రాలు ఆదేశిస్తున్నాయి. ఈ క్రింది ఉదాహరణలు గమనించండి. యస్యాహ అంగే మహేశాని సర్వతీర్థాని సంతివై పురశ్చరణోల్లాస తంత్రం చెబుతోంది. అంటే ఓ మహేశ్వరి, ఆమె అంటే స్త్రీ శరీరాన సర్వతీర్థాలు నెలకొని ఉన్నాయి అని అర్థం. స్త్రీయో దేవాః స్త్రియః పుణ్యాః స్త్రియ స్త్రియ ఏవ విభూషణం స్త్రీద్వేషో నైవ కర్తవ్యస్తాసు నిందాం ప్రహారకం. ముండమాల తంత్రం పంచమ పటలం చెప్తోంది. ఏంటంటే స్త్రీలు దేవతలు, పుణ్యమూర్తులు, సమాజానికి అలంకారాలు వారు. వారిని ఎవరూ ఎన్నడూ ద్వేషించరాదు, నిందింపరాదు, కొట్టరాదు అని చెప్తున్నాయి. అయినప్పటికీ తాంత్రిక మార్గావలంబులు కాలక్రమాన ఇంద్రియలోలురై దేవీ సాక్షాత్కారానికి ప్రయత్నించడానికి మారుగా దైహికం ఐహికం అయిన అల్పసిద్ధులకై దేవులాడడం మొదలుపెట్టారు. భూత పిశాచ ఆరాధనలకు, క్షుద్రదేవతారాధనకు ఇదే మూలం. ఇహ ఇవి తంత్రాలలో నేడు మనకు కానవచ్చే పరమ దుర్మార్గాలకు, ఘోర వామాచారాలకు దారితీశాయి. ఈ విధంగా ప్రతి తంత్రంలోనూ ఉన్నతోపాసన విధానం, నీచోపాసన పద్ధతి కూడా కనిపిస్తుంది. సంస్కారజనితమైన అభిరుచిని అనుసరించి సాధకుడు వీటి నుంచి తన మార్గాన్ని ఎంపిక చేసుకుంటాడు. మానవుణ్ణి సదా మోహితుణ్ణి చేస్తూ జనన మరణ రూప సంసారబద్ధుని చేసి భగవత్ సాక్షాత్కార దూరుని కావించే ఇంద్రియ విషయాలకు దివ్యత్వం ఆపాదించి వాటి యందు సాక్షాత్తు ఈశ్వర స్వరూపభావాన్ని సాధకునికి అలవరచి విషయ రాగ విముక్తిని చేయడమే తంత్రాల ముఖ్య ఉద్దేశం. సాధకుల అర్హత మేరకు ఇంద్రియ నిగ్రహ దృష్టిని క్రమాధికమైన పశుభావం, వీరభావం, దివ్యభావం అనే మూడు సాధన మార్గాలను తంత్రాలు బోధిస్తాయి. వైష్ణవ మతాచార్యులు తాంత్రికోపాసనలోని పశుభావాన్ని ప్రధానంగా గ్రహించి ఆహార విహారాది సకల విషయాలలోనూ సాధకుడు శౌచం అవలంబించాలని శాసిస్తూ భగవత్ సాక్షాత్కారానికై భగవన్నామ జపం ప్రధాన సాధనగా నిర్ణయించి ఉన్నారు.
కాలక్రమాన ఈ సాంప్రదాయంలోని దోషాలు బయలుదేరాయి. ఆచార్యుల ఉపదేశాలలోని అంతరార్థానికి స్వస్తి చెప్పి అనుయాయులు తమ అభిరుచులకు, మనోప్రవృత్తులకు అనుగుణమైన పద్ధతులను అవలంబించడం మొదలుపెట్టారు. భగవంతునిపై సాధకునికి ఎట్టి ప్రగాఢ ప్రేమానురాగాలు కుదురుకోవాలో తెలుపుతూ కామినీ కామకుల పరస్పర ప్రబలాకర్షణను ఉదాహరణగా ఆచార్యులు పేర్కొన్నారు. అనుయాయులు ఈ సాదృశ్యాన్ని మక్కికి మక్కిగా గ్రహించి పూర్వ పవిత్రారాధన విధానాన్ని స్వీయ ప్రవృత్తులచే భ్రష్టు పట్టించారు. కామ వ్యాపార సురాపానాలు అనేవి ఎంత మాత్రం లేకుండా తాంత్రిక క్రియలను జయప్రదంగా సాధించవచ్చు అనడానికి శ్రీ రామకృష్ణుల సాధనానుభవాలే ప్రబల నిదర్శనాలు. అమ్మ అనుజ్ఞను అర్థించి పొందే తాను ఈ నూతన తాంత్రిక సాధన మార్గం అవలంబించానని శ్రీరామకృష్ణులు తెలిపారు. తన నైసర్గిక మహాదీక్షతో ఆయన ఈ సాధనలకు ఉపక్ర ఉపక్రమించారు. పంచవటి కింద ఒకటి, వనానికి ఉత్తరాగ్రాన ఉన్న బిల్వవృక్షం కింద మరొకటి, రెండు కపాల ఆసనాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఈ సాధన అనుభవాలను గురించి శ్రీరామకృష్ణులు కాలాంతరాన ఇలా తెలిపారు. తంత్రోక్తము, దుష్ప్రాప్యము అయిన వస్తువులను అన్నిటినీ బ్రాహ్మణి పగటిపూట ఆలయవనం నుంచి ఎక్కడెక్కడికో వెళ్ళి సేకరించి తీసుకొచ్చేది. రాత్రి వాటిని పంచవటి కిందో బిల్వవృక్షం కిందో ఉంచి నన్ను పిలిచి ఆ వస్తు వినియోగం తెలిపేది. ఒక్కమారు జపమాల తిప్పానో లేదో సమాధిలో మునిగిపోగా ఉపాసనా ఫలాల నిర్దిష్ట ఫలం ప్రత్యక్షమయ్యేది. ఈ విధంగా అతి శీఘ్రంగా ఒకదాని వెంట ఒకటిగా ఎన్నెన్ని మహాద్భుత దర్శనాలు, ఎన్నెన్ని దివ్యానుభూతులు! వాటినన్నింటినీ ఇప్పుడు వివరించలేను. ప్రధానమైన అరవై నాలుగు తంత్రాలలో చెప్పబడ్డ సాధనలను అన్నిటినీ ఒకటి వెంట ఒకటిగా బ్రాహ్మణి నా చేత చేయించింది. వాటిలో అనేకం అత్యంత కఠిన సాధనలు, భ్రమ ప్రమాదకరాలు. వాటిని అనుష్ఠించబోయిన సాధకులు అనేకులు మార్గభ్రష్టులవుతూ ఉంటారు, అవినీతి పంకిలంలో పడిపోతూ ఉంటారు. అమ్మ కృప వల్ల వాటి అన్నిటి అందు ఉత్తీర్ణుణ్ణి అయినాను. సాధకుడు జుగుప్సను అతిక్రమించడానికై తంత్రశాస్త్రాలు వేటిని నిర్దేశిస్తున్నాయో, వేటి విధానాలను, సన్నివేశాలను గురించి వినగానే ఒళ్ళు జలధరిస్తుందో అలాంటి అసాధారణ సాధనలు ఎన్నో శ్రీరామకృష్ణులు ఈ సమయంలో అనుష్ఠించి వాటిలో పరిపూర్ణ విజయోపేతులయ్యారు. ఇదే విధంగా సముచిత మనోనిగ్రహ సంపన్నులైన వారికి మాత్రమే తంత్రోద్దిష్టమైన వీరభావ సాధనలను వేటిని అనుష్ఠించబోయి అనేకులు కామమోహితులై మార్గభ్రష్టులై సమాజానికి మహోపద్రవం కొనితెచ్చేవారై ఒక్కొక్కప్పుడు ఉన్మత్తులైపోతుంటారో అలాంటి కఠినాతి కఠినమైన వీరభావ సాధనలను శ్రీరామకృష్ణులు అఖండ జయప్రదంగా అనుష్ఠించి ఆధ్యాత్మిక వీరశిఖామణిగా విరాజిల్లారు. అంటే వీరభావనలంటే యవనోద్దీపిత సౌందర్యవతి దిగంబరి అయిన స్త్రీ ఒళ్ళో కూర్చుని ధ్యానించడం లాంటివి.
తంత్రాలు స్త్రీ సాహచర్య సాధనను విధిస్తున్నాయి కదా, దానిని గురించి మీ అభిప్రాయం ఏమిటి అని కాలాంతరంలో నరేంద్రుడు, అంటే మన వివేకానందుడు, ఆయన ప్రియతమ శిష్యుడు ప్రశ్నించగా శ్రీరామకృష్ణులు ఇలా జవాబిచ్చారు. అది అవాంఛనీయం, మహాకఠిన మార్గం. దానిని అనుష్ఠించి సాధకులు తరచు భ్రష్టులైపోతుంటారు. అలాంటివి మూడు రకాలైన సాధనలు ఉన్నాయి. స్త్రీ పట్ల సాధకుడు ప్రేయసీ భావం కానీ, సఖీభావం కానీ, మాతృభావం కానీ అవలంబించవచ్చు. స్త్రీని నేను తల్లిగా భావిస్తాను. స్త్రీ పట్ల సఖీభావం కూడా మంచిదే, కానీ స్త్రీని తన ప్రేయసిగా భావిస్తూ తాంత్రిక వీరభావన అన్నమాట. ఈ సాధన అనుష్ఠించడం మహాభ్రమ ప్రమాదకరం. పుత్రభావమే నిష్కళంకం. దుస్సాధ్యమైన తంత్రోక్త యోగంలో తన దివ్య శిష్యుడు పరిపూర్ణుడైనాడని బ్రాహ్మణి ప్రకటించింది. నాకు ఏ స్త్రీ స్తనాలైనా నా తల్లి స్తనాల్లాగానే తోస్తాయి అని ఆయనే ఒకప్పుడు పలికిన చందాన ప్రతి స్త్రీ పట్ల మాతృభావం అనే తన దివ్యాదర్శాన్ని ఆయన అసిధారావ్రతంగా పాటించారు. తంత్రశాస్త్రంలో మద్యానికి సాంకేతిక పదమైన కారణం తదుచ్చారణ మాత్రాన జగన్మూల కారణమైన జగజ్జనని తన మనసులో స్ఫురింపచేయగా లౌకిక విషయాలన్నింటినీ మరచి ఆయన దివ్యానంద ప్రమత్తులే అయినారు. ఆయన ఈ సమయంలో ఇది పవిత్రం, ఇది అపవిత్రం అనే భేదభావానికి పూర్తిగా అతీతులైనారు. సర్వం ఆయన దృష్టిలో పవిత్రమే. తులసీదళం, మునగాకు ఒకే రీతిలో పవిత్రంగా తోస్తుండేవి అని ఆయనే తెలిపి ఉన్నారు. శాస్త్రాలు ఉపదేశించే రీతిని ప్రతి అక్షరం అక్షరతత్వ ప్రతీకమే, జగజ్జననీ చిహ్నమే అని విశ్వసించిన ఆయనకు పచ్చి బూతు మాటలు సైతం కేవలం అక్షర సముదాయాలుగానే తోచేవి. అంతేకాక ఆనందమై అయిన జగన్మాతనే అవి స్ఫురింపజేస్తుండేవి. వాటిని వినగానే ఆయన ఒక్కొక్కప్పుడు సమాధిమగ్నులయ్యేవారు. మూర్తిభవించిన పవిత్రతే ఆయన అనడానికి ఇంతకంటే ప్రబల నిదర్శనం ఏం కావాలి? బాహ్యాంతరాలలో జ్ఞానతేజం తనని ఆవరించి ఉన్నట్లు ఆ మహనీయుడు కనుక్కున్నారు. ప్రజ్ఞానం బ్రహ్మ అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్యనారాయణ స్థితః. ప్రజ్ఞానమే బ్రహ్మస్వరూపం. జగదంతర్బాహ్యాలలో సర్వత్రా నారాయణుడు పరివ్యాపించి ఉన్నాడు అనే ఉపనిషద్వాక్కులను శ్రీరామకృష్ణుల ఈ దివ్యానుభూతులే వాటికి నిదర్శనం. ఈ కాలంలో శ్రీరామకృష్ణుల మహత్తర దివ్యానుభవం కుండలిని విజృంభణం. మూలాధారం నుండి సహస్రారం వరకు ఆయా కేంద్రాలలో అధోముఖమై ముకుళించి ఉన్న కమలాలు కుండలిని విజృంభణతో ఊర్ధ్వముఖమై పరిపూర్ణ వికాసం పొందినట్లు ఆయన దివ్యదర్శనం కాంచారు. ఒళ్ళు జల్లుమన కుండలిని శక్తి విజృంభించి శిరస్సును చేరబోయేటప్పుడు అది కంఠాన్ని దాటనంత వరకే మాట్లాడగలుగుతాను అని ఆయన చెప్పారు.
యోగశాస్త్రోక్త యోగశాస్త్రోక్తాలైన పిపీలిక, మండూక, సర్ప విహంగ మర్కట గమనాలు అనే ఐదు విధాలైన కుండలిని గమనాన్ని తత్సంబంధమైన స్వానుభవ విశేషాలతో వివరించారు. సామాన్యంగా మానవ మనోప్రవృత్తి అధోముఖమై భోజన సంగమాది వాంఛలో చరిస్తూ ఉంటుందని శ్రీరామకృష్ణులు తెలియజేశారు. కుండలిని ప్రబోధం పొందకుండా బ్రహ్మజ్ఞానం ఎవరికైనా అసాధ్యం అని వక్కాణించేవారు. ఈ కాలంలోనే జగన్మూల కారణాన్ని ఆయన దర్శించారు. ప్రతి క్షణం అనేక లోకాలను కంటున్న అఖండ చైతన్యవంతం, దివ్య తేజోమయం అయిన ఒక బ్రహ్మాండమైన త్రికోణ రూపంలో అది సాక్షాత్కరించింది. మహాగంభీర ప్రణవనాదం వంటి అనాహత ధ్వని తరచూ వినవచ్చేది. నాదబిందు కళానుభవం కలిగేది. పశుపక్ష్యాదుల భాష సైతం ఆయనకు ఈ కాలంలో అవగతమయ్యేదిట. మానవుని సర్వశక్తి సంపన్నుని చేసే అణిమాది యోగ సిద్ధులన్నీ శ్రీరామకృష్ణులకు కరతలామలకమయ్యాయి. కానీ నిరంతర భగవత్ చింతనామృత పాన పరితృప్తుడైన భక్తుని దృష్టికి ఇవన్నీ తృణప్రాయాలని, వ్యభిచారిణి మనంలా అతిహేయాలని, జగజ్జనని తనకొక దృశ్యం మూలంగా విస్పష్టపరిచిందని శ్రీరామకృష్ణులు తెలిపారు. సిద్ధులు తరచు వ్యామోహకరాలైన సాధకుని పురోగమనానికి అవరోహం కల్పిస్తాయి కనుక వాటిని వాంఛింపరాదు అని శిష్యులకు ఆయన హెచ్చరిక చేసేవారు. అంటే ఇవన్నీ సిద్ధులన్నీ కూడా సాధకుడి పురోగమనానికి అవరోధాలు అని చెప్పారు. అచింత్య రీతిలో సృష్టి స్థితి లయాలను ఒనరుస్తూ జనన మరణాది రూపమైన తన అనంత ఖేలలో లోకులను సదా సమ్మోహితమునర్చే భగవన్మాయను, దేవి మహామాయా స్వరూపాన్ని ఆయన ఈ సమయంలోనే తిలకించారు. లోకాతీత సౌందర్యవతి అయిన ఒక స్త్రీ గంగానది నుండి వెలుపలకు వచ్చి మెల్లగా పంచవటిని సమీపించింది. నిండు గర్భవతి అయిన ఆమె అంతలో ఒక బిడ్డను కని అఖండ వాత్సల్యంతో లాలించి పాలించింది పాలిచ్చింది. మరుక్షణంలోనే ఆమె మహాభయంకర స్వరూపం దాల్చి బిడ్డను నోట పెట్టుకుని ముక్కలు ముక్కలు చేసి నమిలి మింగేసింది. పిదప మళ్లీ గంగానదిలో అంతర్ధానమైపోయింది. తాంత్రిక సాధన కాలంలో శ్రీరామకృష్ణులకు అసంఖ్యాక దేవతల దర్శనం అయ్యేది. వారందరూ అసాధారణ సౌందర్య సందీపులైన షోడశి అని, రాజరాజేశ్వరి అని నామాంతరాలు గల త్రిపురసుందరి జగన్మోహన రూప వైభవంలో అందరినీ మించింది అని ఆయన వచించేవారు. శ్రీరామకృష్ణ మేనిఛాయ సర్వజనాకర్షకమై ప్రకాశింపసాగింది. బాహుపై ఆయన ధరించే బంగారు తాయెత్తు రంగు మేని పసిడి కాంతులతో మిళితమైపోగా ప్రత్యేకంగా దాన్ని గుర్తించడం సాధ్యం కాకుండా ఉండేదట.
శ్రీరామకృష్ణులు ఇలా వచించేవారు. జనం ఈ రూపలావణ్యాన్ని తేరిపారా చూసేవారు. ముఖము వక్షము సదా ఎర్రబారి ఉండగా శరీరం తేజస్సు విరజిమ్ముతున్నట్లు ఉండేది. జనం తేరిపార చూడడంతో ఎప్పుడు దళసరి ఉత్తరీయంతో దేహాన్ని కప్పుకునేవాణ్ణి. అంతేగాక అమ్మను ఇలా వేడుకునేవాడను, ఇదిగో నీ బాహ్య సౌందర్యం అమ్మా, దీన్ని నువ్వే తీసుకుని అంత సౌందర్యాన్ని నాకివ్వు. శరీరం నిమిరి మెల్లగా తడుతూ లోపలికి వెళ్ళు అని పదే పదే చెప్తూ ఉండేవాణ్ణి. చాలా కాలం గడిచాక బాహ్యరూపం ఇప్పుడున్న రీతిలో చామనఛాయగా మారిపోయింది అని చెప్పేవారు. కాలక్రమాన ఎందరెందరో ఆధ్యాత్మిక బోధనలు వినడానికి, శిక్షణను పొందడానికి తమ వద్దకు వస్తారని శ్రీరామకృష్ణులకు ఈ కాలంలోనే ఎరుక కలిగింది. దీంతో ఈ అధ్యాయం అయిపోయింది. మనం ఇంకా తర్వాత అధ్యాయం సాధు పండిత సంసర్గంలోకి వచ్చాం. నిండుకుండా తొణకదు. అల్ప విద్యావంతుడికే లేక అల్ప ప్రజ్ఞావంతుడికే అహంభావం ఉంటుంది. దాని మూలంగా అతడు ఎగిరిగిరి పడుతూ ఉంటాడు, తర పడి తరచూ లేవలేకపోతుంటాడు. జీవించి ఉన్న నాళ్లు నేర్చుకుంటూనే ఉంటాను అని శ్రీరామకృష్ణులు వచించారంటే ఆయన వినయ సంపద ఎలాంటిదో విశదమవుతుంది. ఆయన ఎంతటి ఆధ్యాత్మిక ప్రజ్ఞాధురీణులో అంతటి సహజ వినయ సంశోభితులు. తనను గురించి అత్యవసరమైతే గాని ఆయన నేను అని చెప్పుకోరు. తాను అని సూచించడానికి ఆయన శరీరాన్ని చూపుతూ ఇది లేదా ఇందులో ఉన్నది అంటారు. ఏ ఆహ్వానం నిమిత్తం నిరీక్షించకుండానే ఆయన ప్రసిద్ధులైన సత్యాన్వేషకులను, తత్వజ్ఞులను స్వయంగా వెళ్ళి కలుసుకునేవారు. తనను గురించి వారేమనుకుంటారో అని గాని, వారు తనని సమాదరిస్తారో లేదో అని గాని అణుమాత్రం చింతించేవారు కారు. పారమార్థికులైన వ్యక్తులు కొందరిని కలుసుకోవడానికి ఆయన పరితపిస్తూ ఉండేవారు. బ్రాహ్మణి వలన ఇదివరకే సాధన పథంలో సహాయం పొందిన ఇద్దరిలో ఒకడైన చంద్ర అంటే చంద్రుడు, ఆమె తనకు లేఖ వ్రాయగా ఆమె నివాసానికి వచ్చాడు. ఇంతలో శ్రీరామకృష్ణులు అక్కడికి వచ్చి భావ సమాధి స్థితుడై హఠాత్తుగా, ఆహా, ఇదిగో చంద్రుడు, ఇతను చంద్రుడు కాడు అని బిగ్గరగా పలుకుతూ శరీర స్మృతి కోల్పోయారు. అప్పుడు చంద్రుడు ఆయన చేతులు పుచ్చుకుని మూడు నాలుగు సార్లు రామకృష్ణ అని పెద్దగా పిలవగానే శ్రీరామకృష్ణులు బాహ్యస్మృతి పొందారు. పిమ్మట ఇద్దరు ఎంతో ఆప్యాయంగా సంభాషించుకోవడం మొదలుపెట్టారు. చంద్రుడు అంతర్ధానమయ్యే గుటికా సిద్ధి అనే సిద్ధిని పొంది ఉన్నాడు. కానీ క్రమంగా వ్యామోహానికి లోనై ఒక శ్రీమంతుడి కుమార్తెను కామించి ఆమె అంతఃపురంలో తన గుటికా సిద్ధి ప్రభావంతో అదృశ్యుడే ప్రకాశి ప్రవేశిస్తుండేవాట. క్రమంగా అతను తన సిద్ధిని కోల్పోయి ఎన్నో అవమానాల పాలయ్యాడని, చివరకు చివరకు శ్రీరామకృష్ణ సాంగత్య ప్రభావంతో తెలివి తెచ్చుకుని పురోగమన మార్గం అవలంబించాడని తెలియవస్తోంది. సిద్ధులను అశుద్ధంలా పరిత్యజించాలి. ఆధ్యాత్మిక సాధనల వల్ల, ఆత్మ సంయమం వల్ల సిద్ధులు వాటంతట అవే ప్రాప్తిస్తాయి. కానీ సిద్ధులపై మనస్సు కేంద్రీకరించేవారు వాటిలో చిక్కుకుని ఇక పురోభివృద్ధి పొందలేరు అనే శ్రీరామకృష్ణ మహోపదేశంలోని మహోన్నత సత్యానికి ఇది ప్రబల నిదర్శనం కాదా?
బ్రాహ్మణి మరో శిష్యుడైన గిరిజ అంటే గిరిజుడు దక్షిణేశ్వరానికి వచ్చాడు. ఒకనాటి సాయంకాలం శ్రీరామకృష్ణులు అతనితో సమీపంలోని శంభుచరణ్ మల్లిక్ అనే వ్యక్తి తోటకు వెళ్లారు. భక్తుడు శ్రీమంతుడు అయిన శంభుచరణ్ శ్రీరామకృష్ణులకు ఏదైనా సేవ చేయగలగడం తన మహాభాగ్యంగా ఎంచేవాడు. ముగ్గురు ఆధ్యాత్మిక గోష్ఠిలో నిమగ్నమై ఉండగా చీకటి పడింది. గిరిజుడితో శ్రీరామకృష్ణులు తన బసకు తిరిగి వస్తుంటే గాఢాంధకారంలో ఆయన అడుగులు తడబడుతున్నాయి. ఈ పరిస్థితిలో గిరిజుడు హఠాత్తుగా ఆగిపోయి, సోదరా, ఒక క్షణం ఆగు, వెలుగు చూపిస్తాను అంటూ తన వీపు తిప్పగానే అందులో నుంచి అద్భుతమైన కాంతి కాళికాలయ ద్వారం వరకు ప్రసరించింది. ఈ ఉదంతాన్ని వివరిస్తూ శ్రీరామకృష్ణులు ఇలా వచించారు. చంద్రుడు గాని గిరిజుడు గాని ఈ స్థితులను నిలుపుకోలేదు. వారు ఇక్కడ నివసిస్తుండగా వారి శ్రేయానికై వారిని అమ్మ దీనిలోకి అంటే తనలోకి ఆకర్షించింది. అప్పటి నుండి ఆ నిస్సార విషయాలన్నీ వదిలేసి వారు తమ దృష్టిని మరల్చుకున్నారు అని చెప్పారు. శ్రీ రామకృష్ణ నిర్యాణానంతరం పలు సంవత్సరాలకు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో శ్రీ బ్రహ్మానంద స్వామి శ్రీ రామకృష్ణ మఠాధ్యక్షుడై ఉండగా ఒక మహనీయుడు బేలూరు మఠానికి వచ్చి తన పేరు చంద్ర అని తెలిపాడని, శ్రీ రామకృష్ణుల ఛాయాచిత్రాన్ని చూసి సోదరా అని సంబోధించిన అతను ఆశ్రువులు ప్రవహింప తరచు ధ్యాన ప్రార్థనలో నిమగ్నుడై ఉండేవాడని, స్వామి ఇక మీదట అతన్ని బేలూరు మఠంలోనే నివసించమని కోరినా వ్యవహార పరిష్కారార్థం అతని ఇంటికి వెళ్ళి తిరిగి రాలేదని తెలియవస్తోంది. విభిన్న సాంప్రదాయాలకు చెందిన సాధువులు, భక్తులు తండోపతండాలుగా తమ యాత్రా మార్గ మధ్యంలో దక్షిణేశ్వరం రాసాగారు. వారక్కడ కొన్ని రోజులు బస చేసి గంగాసాగరానికో లేక జగన్నాథానికో బయలుదేరేవారు. వారిలో రామాయతులు అనే వైష్ణవ సాధవ సాధువుల భక్తి ప్రపత్తులు అత్యంత ప్రశంసనీయాలు అని తెలుపుతూ వారిలో ఒక సాధు పుంగవుని గురించి శ్రీరామకృష్ణులు ఇలా వచించడం జరిగింది. ఒక పుస్తకం, ఒక కం కమండలం, ఇవే అతని ఆస్తి. ఆ పుస్తకం అతని పెన్నిధి. పువ్వులతో పూజించి దానిని మహాదీక్షతో అతను పారాయణ చేసేవాడు. అతడితో పరిచయమయ్యాక దాన్ని ఒకసారి చూడనిమ్మని బ్రతిమలాడి తెరిచి చూశాను కదా, ప్రతి పుటలోనూ ఎర్ర సిరాతో పెద్ద పెద్ద అక్షరాలతో వ్రాయబడిన ఓం రామ అనే రెండే మాటలు. దానిని గురించి అతను నాకిలా విశదపరిచాడు. పెట్టెల కొద్దీ పుస్తకాలు చదవడం వల్ల ఏం లాభం? సమస్త వేదశాస్త్రాలకు భగవంతుడే మూలం. భగవంతుడు అతడి నామము అభేదం. చతుర్వేదాలలోనూ అష్టాదశ పురాణాలలోనూ ఇంతెందుకు సకల శాస్త్రాలలోనూ ఉన్నదంతా భగవన్నామంలో ఇమిడి ఉంది. కాబట్టి అతని నామంతోనే సంతుష్టుడనై ఉన్నాను. భగవన్నామం పట్ల అతనికి అంతటి భక్తి విశ్వాసాలు అని చెప్పారు.
పొట్టకూటి బైరాగి బలగం కాక నిజమైన సాధువులు, పరి పరమహంస పరివ్రాజకులు ఎందరెందరో తన వద్దకు రాసాగారని, తీవ్ర చర్చల చేత వారికి తేలని తాత్విక సమస్యలు దేవీ ప్రేరితమైన తన సమాధానాల చేత పరిష్కృతమయ్యేవని శ్రీరామకృష్ణ తెలిపేవారు. అంతేగాక ఆయన ఇలా వచించేవారు. ఒకప్పుడు ఇక్కడికొక సాధువు వచ్చాడు. అతని ముఖం దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ ఉండేది. ఒకచోట కూర్చుని కేవలం చిరునవ్వు చిందిస్తూ ఉండేవాడు. ఉదయ సాయంకాలాలలో మాత్రం అతను తన గది నుండి బయటకు వచ్చి గంగా, ఆకాశం, చెట్లు మొదలైన ప్రకృతి దృశ్యాలను అన్నిటినీ తేరిపార చూసి పరమానందంలో నాట్యం చేసేవాడు. ఒక్కొక్కప్పుడు నేల మీద దొర్లి నవ్వుతూ, శభాష్, ఏం అద్భుతమైన మాయ, ఏం సుందర మహేంద్రజాలం అని బిగ్గరగా పలికేవాడు. బ్రహ్మానంద రసాస్వాదన చేశాక అతడికి ఇదే ఉపాసన. మరొకప్పుడు ఒక సాధువు వచ్చాడు. అతను జ్ఞానోన్మత్తుడు, పైకి పిశాచంలా ఉండేవాడు, దాదాపు దిగంబరుడు. కాళికాలయం ముందు నిలబడి ఆలయం కంపించేటట్లు దేవీస్తవం పఠించాడు. పిమ్మట ఎంగిలి ఆకుల వద్దకెళ్ళి ఒక కుక్క మెడ మీద చెయ్యేసి దాంతోపాటు ఆకు నుండి తిన తినసాగాడు. అది జ్ఞానోన్మాదమని హృదయ్కి చెప్పాను. అప్పుడు హృదయ్ అతన్ని వెంబడించి తనకు ఉపదేశం చేయమని పదే పదే వేడుకోగా అతను బాట పక్కన పారుతున్న మురికి నీటిని చూపిస్తూ, ఈ మురికి గుంటలోని నీరు, ఆ గంగాజలము నీకెప్పుడు సమానంగా తోస్తుందో అప్పుడు బ్రహ్మజ్ఞానం పొందినవాడివి అవుతావు అని పలికి, ఇంకా అతను తనని వెంబడిస్తుంటే ఒక ఇటుక ముక్కతో హృదయని బెదిరించి వేగంగా తన దారిన పోయాడు. లోకులకు తెలియరాకుండా వారి వల్ల లేనిపోని బెడద లేకుండా సాధుసత్తములు తరచూ ఈ విధంగా సంచరిస్తుంటారు. అతను నిజమైన పరమహంస. ఇది సంక్షిప్తంగా మనకు చెప్పారు. సాధకులకు కావలసిన వివిధ వస్తువులను సమకూర్చి వారు ప్రశాంతంగా తమ సాధనలను అవలంబిస్తుంటే చూసి ఆనందించాలి అనే అభిలాష శ్రీరామకృష్ణులకు ఒకసారి కలిగింది. వెంటనే మధుర్ తోడ్పాటుతో సాధకులకు ఆయన వస్తువులను యథేచ్ఛగా పంచిపెట్టారు. తాంత్రిక సాధకులకు మద్యం సైతం ఇప్పించేవారు. కానీ వారిలో అనేకులు యోగం పేరిట తాగి తందనాలాడుతుంటే చూసి మద్యదానాన్ని పూర్తిగా ఆపించేశారు. శ్రీరామకృష్ణులు ఇలా వచించేవారు. పువ్వు వికసించి దాని పరిమళం పిల్లవాయువులచే నాలుగు దిక్కులా వ్యాపించగానే తేనెటీగలు వాటంతట అవే దాని వద్దకు వస్తాయి. అలాగే ముక్తుడైన మహనీయుడి సుశీల సౌరభం ఎల్లెడలా వ్యాపించగా ముముక్షువులందరూ ఆతడిచే ఆకర్షించబడుతూ ఉంటారు. ముక్తులందరికీ తలమానికమైన ఆయనే దీనిలోని సత్యానికి పరమదర్శనభూతుడు. ఆయన ఏ సాధనను పరిసమాప్తి చేస్తారో ఆ సాధనను, ఆ సాంప్రదాయాన్ని అవలంబించే సాధువులు ఎందరెందరో వచ్చి ఆయన సాన్నిధ్య సదుపదేశ భాగ్యం పొందుతూ ఉండేవారు. ఈ విధంగా శ్రీ రామకృష్ణుల దివ్యాశయాలు, సాధక జన పరమాదర్శమైన ఆయన అనుష్ఠాన విధానాలు ఈ సాధు బృందాల మూలంగానూ, వారి శిష్యుల మూలంగానూ, అనుయాయుల మూలంగానూ నలుగడలా వ్యాపించగా దేశంలో అపూర్వ చైతన్యం పెల్లుబుగా ప్రారంభించింది.
ఇక ఐదు వందల సంవత్సరాలలోపు శ్రీ రామకృష్ణ పరమహంస వంటి లోకోత్తర పురుషుడు ఆవిర్భవించితే ఆ భారాన్ని ఈ లోకం భరించలేదు. మనకు ఆధారభూతమై ఉన్న శక్తికి, భావి భాగ్యోదయానికి ఆయనే, శ్రీరామకృష్ణులే దివ్య నిదర్శన భూతుడు. అంతటి మహనీయుని జననం మహాసంఘటనలకు నాంది అని కాలక్రమాన శ్రీ అరవిందయోగి వంటి మహనీయులు చాటారంటే శ్రీరామకృష్ణ ఆధ్యాత్మిక ప్రతిభాతిశయం ఎలాంటిదో ఊహించొచ్చు. గత శతాబ్ది మధ్యకాలంలో భారత జాతీయతకు, భారతీయ సంస్కృతికి అపూర్వమైన మహోపద్రవం వాటిల్లబోయింది. భారత జాతీయ జీవన హృదయమైన మతధర్మాలు దాదాపు విస్మృతమై స్వధర్మాచరణం అడుగంటగా, పరమతావలంబన వ్యామోహం తల ఎత్తగా, సాంఘిక రాజకీయాది రంగాలన్నిటిలోనూ పతనం గోచరించసాగింది. ఆత్మశ్రేయానికే కాక జగత్ కళ్యాణానికి భారతదేశం పునఃప్రాణవంతమై నిలబడడం అత్యావశ్యకమైంది. ఈ మహాకార్యానికి వలసిన ధార్మిక పునర్నిర్మాణం శ్రీరామకృష్ణుల వంటి అఖండ ఆధ్యాత్మిక శక్తి సంపన్నులకే కదా సాధ్యం. బ్రహ్మ సమాజ ప్రజా ప్రచారకులలో పేరు పొందిన ప్రతాపచంద్ర మజుందార్ మహాశయుడి ఈ క్రింది వాక్కులు ఈ సందర్భంలో స్మరణీయం. ఈ సాధుసత్తముడు హిందూ మత మాధురి గాంభీర్యాలకు సజీవ నిదర్శనం. ఈయన పరిపూర్ణ జితేంద్రియుడు. అపాదమస్తకం ఆత్మవైభవమే, పరమార్థ యథార్థ్యమే పరమార్థ యథార్థ్యమే, ఆనందమే, దివ్య నైర్మల్యమే అని ఆయనను ప్రశంసించారు. పండిత శిరోమణిలు అయిన గౌరీకాంత్ తర్కభూషణ్ శ్రీరామకృష్ణ ఆధ్యాత్మిక మహత్వానికి ఎలా ముగ్ధులయ్యారో కనుగొనే ఉన్నాం కదా. తన తార్కిక ప్రతిభ అంతా నిస్సారమని, ఈశ్వర సాక్షాత్కారం పొందని జీవితం నిరర్ధకమని నిశ్చయించుకుని అతడు బహుశా పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరం కావచ్చు, శ్రీరామకృష్ణుల సన్నిధికి వచ్చి శిక్షణ పొందసాగాడు. ఇంతలో అతడెక్కడ సన్యసిస్తాడో అని భయభ్రాంతులై తిరిగి రమ్మని ఆత్మీయులు అతనికి పదే పదే లేఖలు వ్రాయడం మొదలుపెట్టారు. ఒకరోజు అతడు శ్రీరామకృష్ణుల సమక్షంలో నిలబడి చేతులు జోడించుకొని కళ్ళు చెమ్మగిల్లగా, ప్రభూ, నా అభిష్టం సిద్ధించేటట్లు, భవ భగవత్ సాక్షాత్కారం పొందకుండా సంసారానికి మరలకుండా ఉండేటట్లు నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించి సెలవు పుచ్చుకుని వెళ్ళిపోయాడు. అటు తర్వాత అతని జాడ ఎవరికీ తెలియరాలేదు. ఆ తర్వాత నారాయణ శాస్త్రి అనే మరొక మహావిద్వాంసుడు శ్రీరామకృష్ణుల సన్నిధికి వచ్చాడు. ఈతడి స్వస్థానం రాజపుత్ర స్థానం. ముప్పై రెండేళ్లు గురుకుల వాసం చేసిన షట్శాస్త్ర పారంగతుడు. ఈలోపునే జయపుర మహారాజు తన ఆస్థాన పండిత పదవి స్వీకరింప ఈయనను ఆహ్వానించినా దాన్ని నిరాకరించిన వైరాగ్య సంపన్నుడు ఈయన. కేవలం శాస్త్రజ్ఞానంతో ఈ పండితోత్తముడు తృప్తి చెందక భగవద్ దర్శనం పొంద నిశ్చయించి భాగ్యవశాత్తు శ్రీరామకృష్ణుల సన్నిధికి వచ్చాడు.
ఈతనిలో సమృద్ధిగా రాణిస్తూ ఉన్న సాధన సంపత్తికి అచ్చెరువుంది. తత్వబోధన ప్రసంగాలలో శ్రీరామకృష్ణులు ఈతడితో గంటల పర్యంతం గడిపేవారు. ఇది ఇలా ఉండగా న్యాయవాది, వంగదేశీయ కవివరేణ్యుడు, క్రైస్తవ మతావలంబి అయిన మైకేల్ మధుసూదన దత్తు ఏదో పని మీద దక్షిణేశ్వరం వచ్చి శ్రీరామకృష్ణులను చూడగోరాడు. శ్రీరామకృష్ణులు నారాయణ శాస్త్రితో మధుసూదన దత్తు వద్దకు వెళ్లారు. శాస్త్రి అతడితో సంస్కృతంలో సంభాషిస్తూ ఉండగా అతడి స్వధర్మ పరిత్యాగానికి, పరమత అవలంబానికి కారణమేమిటి అని అడిగారు. మధుసూదన్ తన కడుపు చూపి దారిద్ర్య బాధ చేత క్రైస్తవ మతం పుచ్చుకున్నాను అని సూచించాడట. అందుకు జుగుప్స ఉట్టిపడే కంఠస్వరాన శాస్త్రి, ఏమిటి ఈ మూన్నాళ్ల జీవితాన ఉదరపోషణార్థం స్వధర్మాన్ని పరిత్యజించడమా? ఎంత అవివేకం! ఎప్పుడోకప్పుడు ప్రతి ఒక్కరూ మరణింపక తప్పదు. అలాంటప్పుడు పస్తుండి నువ్వు ప్రాణత్యాగం చేసి ఉంటే బావుండేది అని అతడితో మరి మాట్లాడలేదు. తర్వాత కవి తనకు ఏదైనా ఉపదేశించమని శ్రీరామకృష్ణులను ఎంతో బ్రతిమిలాడుకున్నాడు. ఎవరో నా నోరు మూసేస్తున్నారు, ఒక్క మాట కూడా పలుకలేకుండా ఉన్నాను అని శ్రీరామకృష్ణులు బదులు చెప్పారు. సహజంగానే మధుసూదన్ ముఖం చిన్నబుచ్చుకున్నాడు. కానీ శ్రీరామకృష్ణులు కొన్ని భక్తి గీతాలు పాడి అతని ఊరటపరిచారు. నారాయణ శాస్త్రి ఒకరోజు శ్రీరామకృష్ణులను ప్రార్థించి ఆయన నుంచి సన్యాస దీక్ష పుచ్చుకుని దక్షిణేశ్వరం విడిచి వెళ్ళిపోయాడు. ఈ కాలఘట్టంలో శ్రీరామకృష్ణులే స్వయంగా వెళ్ళి కలుసుకున్న సుకృతాత్ములలో పద్మలోచన తర్కాలంకార్ చిరస్మరణీయుడు. ఈతను మహాపండితుడు, ఉదారహృదయుడు, భగవద్భక్తుడు, సనాతన ధర్మనిష్ఠాగరిష్ఠుడు. ఇష్టదేవతోపదేశం అనుసరించి పద్మలోచన్ సదా తన వద్ద ఒక అంగవస్త్రాన్ని, జలపాత్రను ఉంచుకునేవాడు. ఏదైనా జటిల సమస్యను పరిష్కరించవలసి వచ్చినప్పుడు కొన్ని అడుగులు నడిచి ముఖం కడుక్కుని తుడుచుకుని ఆ తర్వాత సమస్య గురించి సమాలోచించేవాడు. వాదనలో అతను అజేయుడు. ఇది అతను ఎన్నడూ ఎవరికీ తెలుపని రహస్యం. కానీ శ్రీరామకృష్ణులు ఒకరోజు ఆ పరికరాలను దాచివేయగా పద్మలోచన్ నిశ్చేష్టుడై తన ఇష్టదైవ రూపాంతరమే శ్రీరామకృష్ణులు అని విశ్వసించి బాష్పపూరిత లోచనుడై నుతిస్తూ ఆయనకు ఆత్మసమర్పణ చేసుకున్నాడు. కాలక్రమాన ఆర్య సమాజాన్ని స్థాపింపనున్న దయానంద సరస్వతి ఆ సమయంలో కలకత్తా వచ్చి ఉండగా శ్రీరామకృష్ణులు ఆయన కలుసుకున్నారు. అది పద్దెనిమిది వందల డెబ్బై మూడవ సంవత్సరం. కాలాంతరాన ఆయన తన శిష్యులతో ఈ విధంగా చెప్పారు. సింధీ గ్రామంలో అతను ఒక ఉద్యాన గృహంలో బస చేసి ఉండగా వెళ్ళి చూశాను. కొంత దివ్యశక్తి ఉన్నట్లు కనిపించింది. వక్షం సదా ఎర్రబారి ఉండేది. అది వైఖరి అవస్థ. అహర్నిశలు శాస్త్రచర్చ చేస్తూ వ్యాకరణ సహాయంతో అనేక శాస్త్రవాక్యాలకు అతడు విపరీత అర్థాలు కల్పించేవాడు. ఏదో ఒక అపూర్వ కార్యం సాధిస్తాను, నూతన మతం స్థాపిస్తాను అనే అహంకారం అతడిలో ఉంది.
ఆధ్యాత్మ రామాయణ శ్రవణానికై శ్రీరామకృష్ణులు కృష్ణకిషోర్ అనే మహాభక్తుని వద్దకు వెళుతూ ఉండేవారు. కృష్ణకిషోర్ భగవన్నామ విశ్వాసాన్ని ఆయన ఎంతో ప్రశంసించేవారు. ఆ కాలంలో తనను సందర్శిస్తూ వచ్చిన గోవిందపాల్, గోపాల్ సేన్ అనే ఇద్దరు ఉత్తమ బాలభక్తులను గురించి శ్రీరామకృష్ణులు తరచూ ప్రస్తావిస్తూ ఉండేవారు. తర్వాత అధ్యాయంలో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం.